జగన్మోహన్ రెడ్డి గారు దూకుడు పెంచుతున్నారు తన సభల ద్వారా. ఇప్పటికే మేమంతా సిద్ధం పేరుతో ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళ సలహాలు సూచనలు కూడా స్వీకరిస్తున్నారు. అయితే ఇక నుంచి తాజాగా ఇంక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కేవలం కరెక్ట్గా నెల రోజులు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు సభలు పెంచబోతున్నారు. అలాగే ఆయన తిరిగే పెట్టే మీటింగ్స్ ఏవైతున్నాయో అవి కూడా పెంచబోతున్నారు. మేమంతా సిద్ధం బస్ యాత్రలో రోజుకి ఒక మీటింగ్కే ఇప్పుడు పరిమితం అవుతున్నారు ఇప్పటివరకు. కానీ ఇక మీదటి నుంచి రోజుకు మూడు మీటింగ్స్, ఒకవేళ కుదిరితే నాలుగు సభలు కూడా నిర్వహించబోతున్నారట. ఈ సభలన్నీ కూడా మే పదకొండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగేలాగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు ప్రచారం ఆపేయాలి కాబట్టి ఇంకా ఎన్నికల హడావిడి వచ్చేస్తుంది. పదమూడో తారీఖున ఎన్నికలంటే పదకొండో తారీఖున మొత్తం అన్నీ ఆపేయాలి. సో ఈ నేపథ్యంలోనే ఒక వ్యూహం ప్రకారం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా కాలంగా ఎన్నికలను దృష్టిలో ఉంచుకునే ఆయన జనంలోకి వస్తున్నారు. ముఖ్యమంత్రిగా ప్రతి స్కీము కూడా ఆయన స్కీమ్ ద్వారా ఆయన ఇచ్చే డీబీటీ ఏదైతే ఉందో డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, దాని ద్వారా ఇచ్చే నగదుని ఎప్పటికప్పుడు గుర్తు చేయడం, ఆ సందర్భంగా ఆయన బట్టలు నొక్కే కార్యక్రమంలో కూడా ఎన్నికల ప్రచార అస్త్రంగా వాటిని వాడుకోవడం, ఏది ఏమైనా ఇప్పుడు ఇంకా ఆ కార్యక్రమాలు ఏమీ లేవు కాబట్టి కంప్లీట్గా ఎన్నికల ప్రచారం మీదే దృష్టి పెట్టారు పూర్తిగా. ఆయన ఇక నుంచి పదకొండో తేదీ వరకు, మే పదకొండో తేదీ వరకు కూడా రోజుకి రెండు మూడు సభలు పెట్టబోతున్నారు, మీటింగులు పెట్టబోతున్నారు. అవసరమైతే నాలుగు కూడా పెడతారంట. కంప్లీట్గా మొత్తం రాష్ట్రాన్ని చుట్టేయబోతున్నారు.